ATOR N one two double zero అనేది భారత సైన్యం ఇటీవల ప్రవేశపెట్టిన అత్యాధునిక జల భూతల ఆల్ టెరైన్ వాహనం. దీని వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇటీవల పంజాబ్లో వరద రెస్క్యూ ఆపరేషన్లలో ఈ వాహనం విజయవంతంగా ఉపయోగించబడింది. నీటిపైనే ప్రయాణిస్తూ ఇది వరదలతో జలమయమైన గ్రామాల నుండి వందలాది మందిని సురక్షితంగా తరలించింది. ఈ వాహనం భారతదేశంలోని జేఎస్డబ్ల్యూ గెక్కో మోటార్స్, యూకే ఆధారిత కొపాటో లిమిటెడ్తో భాగస్వామ్యంతో తయారు చేయబడింది మరియు మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా చండీగఢ్లోని స్టేట్ ఆఫ్ the art ఫ్యాక్టరీలో ఉత్పత్తి చేయబడింది. భారత సైన్యం అవసరాలకు అనుగుణంగా రూపొందించబడింది. ఈ వాహనం దట్టమైన అడవులు, బురద, ఇసుక, మంచు, ఐసు, సరస్సులు, నదులు, రాళ్ళు, ఎడారి వంటి కఠినమైన భూభాగాల్లో కూడా సులభంగా నడుస్తుంది.
ਰੈਸਕਿਊ ਕਰਨ ਲਈ ਜਾਂਦੀਆਂ।